2025 ఉగాది తర్వాత నుండి వృషభ రాశి వారి జీవితంలో రెండు అద్భుత మార్పులు మీ లైఫ్ సెటిల్ కాబోతూ ఉంది. ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. 2025 ఉగాది తర్వాత నుండి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే రెండు అద్భుతమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతూ ఉంది, అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం చాలా ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అవసరానికి డబ్బు అందుతుంది. కీలకమైన విషయాల్లో బుద్ధిబలం అన్ని విధాలుగా కూడా బాగా పనిచేస్తుంది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఈ సమయం ప్రారంభంలో లాభంలో ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో చాలా లాభదాయకమైన ఫలితాలు కలిగి ఉంటారు. స్థిర ఆలోచనలు చాలా మంచి ఫలితాలని అందిస్తాయి. ప్రారంభించిన పనులు వెంటనే పూర్తి అవుతాయి. ఆశించిన ఫలితాల కన్నా కూడా మేలైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాల్లో మీదే పైచేయి అవుతుంది. దైవ బలం అనుకూలిస్తుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఊహించిన దానికంటే కూడా అధిక ఫలితాలు ఉంటాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో చాలా సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి ఉంటుంది. ఇష్టదైవ సందర్శనం మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు సొంతం అవుతుంది. మీకు అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది. అసలు మీరు కలలో కూడా ఊహించి ఉండరు ఇంతటి అదృష్టం మీ జీవితంలో కలగబోతూ ఉందని. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి తిరుగనేదే ఉండదు. ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో ఆర్థిక పరంగా చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలగనున్నాయి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం పెరుగుతుంది. రాహు 11వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. శివదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో కూడా మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి అందుతాయి. ఈ ఏడాది మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు పొదుపు చేయడంలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి ఈ ఏడాది గురుడు శని ప్రభావంతో సానుకూల ఫలితాలు అయితే రానున్నాయండి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా కూడా ఉంటుంది. మీ కుటుంబంతో సంతోషం, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులలో ఒకరికి ఒకరి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతాన ప్రభావం కూడా కనిపిస్తూ ఉంది. సంతానం గురించి ముఖ్యమైన శుభవార్తలు కూడా మీరు ఈ సమయంలో వింటారు. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే ఆస్కారం కనిపిస్తుంది. ఈ రాశి వారికి విద్యాపరంగా గురుడి ప్రభావంతో పోటీ పరీక్షలలో చాలా మంచి విజయం సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఈ ఏడాది చాలా అనుకూలత అనేది ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అంటే విద్యార్థులకు ఈ సమయం అనుకూలత కనిపిస్తుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా మీకు మెండుగా ఉంటాయి. వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారి కెరియర్ పరంగా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. అవకాశాలు అధికంగా ఉంటాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శని గురుడి ప్రభావంతో మీకు చాలా శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఉద్యోగుల కష్టానికి తగిన ఫలితాలు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. రాహువు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాల్లో కూడా విజయం సాధించవచ్చు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యపరంగా చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. మీ మనసులో సానుకూలమైన ఆలోచనలు వస్తాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో కూడా బాధపడాల్సి ఉంటుంది. మార్చి తర్వాత శనిదేవుని ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలివేయాలి. మీ దినచర్యను క్రమం తప్పకుండా క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ రాశి వారి ప్రేమ జీవితంలో గురుడి ప్రభావంతో మీ జీవితం ప్రారంభంలో కూడా చాలా శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. అయితే ఈ ఏడాది మధ్యలో రాహువు కేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే ఎదురుపడే అవకాశాలు ఉన్నాయి. ఏప్రిల్ నుండి శనిదేవుని దృష్టి 5వ స్థానం పైన ఉంటుంది కాబట్టి మీ ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో చాలా ఆనందం అయితే ఉంటుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు ఎందు చెప్పబడి ఉంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయాదాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించుట అనే అభిరుచిని కూడా వీరు కలిగి ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలండి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి అధిక ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు ఎందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత ఈ రాశి వారికి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.